అందరికీ నమస్కారం. ఈరోజు మనం దర్శించబోయేది Andhra Pradesh రాష్ట్రంలోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన మోపిదేవి సుబ్రహ్మణ్య స్వామి ఆలయం. కృష్ణా జిల్లా చల్లుపల్లి మండలంలో ఉన్న ఈ మోపిదేవి గ్రామం శ్రీ సుబ్రహ్మణ్య స్వామి ఆశీస్సులతో పొందిన పవిత్ర స్థలం. ఈ ఆలయానికి చరిత్ర చెప్పడం అంటే నిజంగా దేవుని మహిమను వివరించడమే. పురాణాల ప్రకారం అగస్త్య మహర్షి తపస్సు చేసిన ప్రదేశం ఇది. అప్పట్లో మత్స్యగారి అనే దేవభక్తుడికి స్వామి స్వయంగా కలలో దర్శనమిచ్చి ఈ స్థలంలో ఉన్నతమైన ఆలయం కట్టించాలని చెప్పారట. ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి ప్రత్యేకత ఏమిటి అంటే ఆయన పాదాలు మృత్తికలోకి లోపలికి వెళ్ళినట్టుగా ఉంటాయి. ఇది స్వయంభూ రూపం, అంటే దేవుడు తానే తాను ఏర్పరచుకున్న విగ్రహం. ఇక్కడ భక్తులు ముఖ్యంగా నాగదోష నివారణకు, పిల్లల ఆరోగ్యం కోసము, సంతానాభివృద్ధి కోసం, వివాహ దోషం నివారణకు పూజలు చేస్తారు. ఈ ఆలయం ప్రతిరోజు ఉదయం 5 గంటల నుండి రాత్రి 9 గంటల వరకు తెరిచి ఉంటుంది. శివరాత్రి, సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి, కార్తీక మాసం రోజుల్లో భక్తులు రద్దీ అధికంగా ఉంటుంది.